ఈరోజు వచ్చేసి మర్మరాలతో టేస్టీగా బోండాలు అయితే చేస్తున్నానండి. ఈ బోండాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ఈ బోండాలని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఈ బోండాలను అయితే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇక్కడ నేను ఒక కప్పు మరమరాలు అయితే తీసుకున్నానండి. ఈ మరమరాల్ని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న మరమరాల పౌడర్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు మైదా అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఇంకా ఇదే కప్పులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఈ వాటర్ కూడా వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గినంత సాల్ట్. ఇంకా ఇప్పుడు పిండిని అయితే బాగా కలిపేసుకుందాం. మనం ఒకటేసారి వాటర్ అయితే వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. నేను ఇక్కడ మైదా అయితే వేసుకున్నాను. మీరు మైదా ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మనకు పిండి ఇలా ఉండాలి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈ విధంగా అయితే ఉండాలి, ఎక్కడ ఉండాలి లేకుండా బాగా పిండిని కలిపేసుకోవాలి. మనకు ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఈ సోడా కూడా వేసుకొని బాగా పిండిని కలిపేసుకుందాం. సోడా పొడి వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా ఇలా అంతా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇంకా మనకు పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. జార్ అయితే తీసుకొని ఇందులోకి చల్లారిన పల్లీలు అయితే వేసుకోవాలి. ఇందులోకి సరిపడినంత సాల్టు, కారం. నేను ఇక్కడైతే మిర్చి అయితే వేసుకోవడం లేదు, మీరు కావాలంటే మిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకోవాలి. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా మొత్తం కలిపేసుకుందాం. పిండి కూడా మనకు ఒక 15 నిమిషాల తర్వాత అయితే బాగా నానింది. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఈ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఆయిల్లో వేసే ముందు ఫస్ట్ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో ఇలా వేసుకోవాలి. బోండాలాగా అయితే వేసుకోవాలి. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలి. ఇంకా వేస్తుండగానే వాటంతకు what a తిరుగుతున్నాయి ఒక్కొక్కటైతే. ఇంకా ఈ బోండాలు అయితే అప్పటికప్పుడు వేసుకోవచ్చండి. మరమరాలతో బోండాలు అయితే పిండి ఎక్కువసేపు నానబెట్టే పని లేదు, ఏం అవసరం లేదండి. కొంతమంది మైసూర్ bonda మైదా పిండితో వేసుకుంటారు కదా, అదైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టేస్తుంటారు. ఇంకా అప్పటికప్పుడు ఇలా ఈజీగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మైదా పిండితో కాకుండా ఇలా మరమరాలతో బోండాలు చేయండి ఒకసారి. నేను ఇక్కడ మరమరాలు మైదా అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యూస్ చేసుకొని వేసుకోవచ్చు. సేమ్ ఇలానే వస్తాయి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చింది, గోల్డెన్ కలర్ అయితే. ఇంకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలా ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇలా వంపేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా మిగిలిన పిండిని కూడా వేస్తున్నాను.
ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలాగే ఆయిల్లో వదిలేసి ఒక నిమిషం తర్వాత అయితే తిప్పేసుకోవాలి. ఇంకా అటు ఇటు కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలి. మర్మరాలతో ఎంతో టేస్టీగా ఉండే బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా చూస్తేనే తినాలని నోరు ఊరిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటాయండి ఈ బోండాలు అయితే, అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేసుకున్నాను. చూడండి చూపిస్తున్నాను. లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదు, మనకు బాగా ఉడికింది, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.